నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నాం మేడం.
పేరు?
లలితమ్మ.
మీ ఆయన చనిపోయారా? ఎలా చనిపోయారు?
చనిపోయాడు మేడం. ఈ రాడ్ బిల్డింగ్ పనికి వెళ్తే సోవ గుచ్చుకొని కాల్లో సెప్టిక్ అయి చనిపోయాడు.
ట్రీట్మెంట్ అది ఇవ్వలేదా మరి?
ఇచ్చారు మేడం. అది కొన్నాళ్ళకి తెలిసిందనమాట. మానిందిలా అనుకొని సైలెంట్గా ఉన్నాడు. కొన్నాళ్ళ తర్వాత కాలు నొప్పి వస్తే హాస్పిటల్ వెళ్తే వాళ్ళు చెప్పారు మోకాళ్ళ కాడి నుంచి పైకి తీసేయాలని.
అబ్బా,
ఇంకా అప్పటికే ఎక్కువైపోయింది. ఇంకా హార్ట్ ప్రాబ్లం ఉందని ఆపరేషన్ చేయమన్నారు. ఇంకా అలా చనిపోయాడు.
మీకు పిల్లలు ఉన్నారు?
ఇద్దరు అమ్మాయిలు.
ఏరి కనబడలేదు?
ఒక అమ్మాయి హాస్టల్లో ఉంది, ఒక అమ్మాయి ఊరు వెళ్ళింది మేడం.
ఎంత వయసు అమ్మా పిల్లలకి?
పెద్ద అమ్మాయి 18 వచ్చింది, చిన్న అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్ చదువుతుంది.
పెద్దమ్మ ఏం చేస్తుంది ఇప్పుడు తను?
తన ఇంటికాడ ఉండిద్ది, లేదా ఎప్పుడన్నా నాకు ఏదైనా బాగాలేకపోతే పనికి వెళ్ళమ్మంటే వెళ్ళిద్ది. మరి చిన్న పిల్లలప్పుడే చనిపోయాడు మేడం.
ఎన్నాళ్ళు అయిందమ్మా ఇప్పుడు మీ ఆయన చనిపోయి?
12 సంవత్సరాలు మేడం.
12 ఏళ్ళ నుంచి మీరు.
ఇంకా అమ్మ ఈయన చనిపోయిన అమ్మకి మా అత్త కూడా చనిపోయింది. ఇంకెవరు లేరు చూసుకునేవాళ్ళు, తినడానికి కూడా ఉండేవి కాదు. ఇంకెవరు చూసేవాళ్ళు లేరు, అమ్మ లేదు, ఎవరు లేరు.
మీ అమ్మగారు ఎప్పుడు చనిపోయారు? మీరు పెద్ద వయసులాగా ఏం కనపడలేదు నాకు.
మా అమ్మగారు కూడా చనిపోయింది ఈయన చనిపోయిన ఒక నెలకి.
మీ ఆయన చనిపోయిన నెలక?
మా అత్త ఏమో మా ఆయన చనిపోయిన 3 రోజులకే చనిపోయింది.
మీ అత్తగారా బెంగతోనా లేకపోతే మామూలుగానా?
ఆమెకి కూడా పచ్చివాతం వచ్చి బాగాలేక బెంగతో చనిపోయింది. ఇంకెవరు లేరు, ఉంటే తింటాం లేకపోతే లేదు. ఎవరి కాడికి వెళ్ళినా కాసిన క్యూసిన ఇస్తారు కానీ బియ్యం రోజు ఇవ్వరు కదా మేడం. మా అమ్మ మటుకి ఒక నెల ఉంది, తర్వాత చనిపోయింది.
అందరూ ఒకటే టైంలో 1 by 1 అలా చనిపోయారా? నీ దగ్గర ఇప్పుడు ఎంత ఉన్నాయమ్మా డబ్బులు?
నా కాడ 20,000 ఉన్నాయి మేడం.
20,000 ఉన్నాయి.
20,000లో మొన్న 10,000 తీసుకొచ్చి అమ్మాయి బాగాలేతే, ఇంకా అబ్బాయి 10,000 కూడా లేకపోతే ఎట్లే, పిల్లకి పెళ్లి చేసుకోవాలి కదా, అప్పైనా చేసి ఎక్కడన్నా పిల్లకి ఈ పెద్ద అమ్మాయికి పెళ్లి చేద్దాము.
సంబంధాలు చూస్తున్నారా?
చూడలేదు నా ఆలోచన. ఇంట్లో ఉండే ఖాళీగా ఉంటే నిందులో పాలవుతాం కదా, ఎందుకు నేను చూస్తే ఒంటరిగా ఉన్నాను, ఆ అమ్మాయి కూడా ఇంకెందుకు ఇంటికాడని నా ఆలోచన.
మరి ఏం చేస్తావమ్మా? మరి కూతురు పెళ్లి చేయాలన్నా కనీసం 1,00,000 రూపాయలు 2 లక్షలు చేతిలో ఉండాలి కదా.
ఈయన చనిపోయిన కాడి నుంచి రెక్కల కష్టం మేము ఇద్దరిని చేసుకుంటా. ఏ పూట కా పూట 10 రూపాయలు మిగిలేలేక ఇద్దరికి ఎవరికొకరికి బాగుండదు. ఇంక మిగిలే ఛాన్స్ నాకు లేదు మేడం.
సరే, ఫస్ట్ నేను మీకు రేషన్ ఇస్తాను, తీసుకోండి, తీసుకురండి. మా చీర, దీనికి జాకెట్టు, లంగా అన్నీ ఉంటాయి, సరేనా?
సరే మేడం.
బట్టలు తీసుకోండి అమ్మా ముందు. ఓకే, ఇవి బియ్యం, రేషను, ఇది బెడ్షీటు.
ఓకే, మీ చేతుల మీదకి డబ్బులు ఇచ్చేయండి అమ్మా. ఖర్చులకి డబ్బులు ఉంచుకోండి, సరేనా?
సరే
మీ కూతురికి పెళ్లి చేసినప్పుడు మాత్రం శివమ్మ గారికి చెప్పి నాకు ఒక మాట చెప్పండి.
శ్రీదేవి మేడం గారు నీకు ఆర్థిక ఖర్చుల కింద మేడం గారు ఇచ్చారు. మేడం గారు మనకంటే చిన్నదైనా మనకి దేవతతో సమానం. అది నీకు మళ్ళీ నీ కూతురు పెళ్ళినప్పుడు మేడం గారిని పిలిపిద్దాం.
దేవుడితో సమానం.
ఒకసారి వచ్చి నేను కలుసువా. పాప చాలా ఇబ్బంది పడుతుంది మేడం.
సరే మేడం.
అదే అవును కదా, అవును
చిన్న వయసులో భర్త చనిపోయాడు. చిన్న చిన్న పిల్లలు, నా బాగా తెలుసు వీళ్ళ ఆయన కూడా.
అవును. అదే పెళ్లి టైంకి నాకు ఒకసారి, మా వాళ్ళకి ఒకసారి చెప్పండి.
చాలా చిన్నది పాప. ఖచ్చితంగా మీ నంబర్ రాసుకుంటాను మేడం.
భగవంతుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటారు. మీరు కష్టపడుతున్నారు, ఒక్కరోజు కూడా మిస్ చేసుకోకుండా రోజు కూలి పనికి వెళ్తున్నారు, పిల్లల కోసమే మీరు బ్రతుకుతున్నారు కాబట్టి భగవంతుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటారు. పెళ్లి టైంకి మాత్రం నాకు చిన్న కబురు చేయండి, వస్తాను మళ్ళీని, సరేనా?
సరే.
వెళ్ళొస్తాను ఇప్పటికైతే.
మేడం గారు హెల్ప్ చేస్తారు.